భారతదేశ చరిత్రను తీసుకుంటే ఒక చక్రవర్తి కథ మనల్ని ఎప్పుడూ ఆశ్చర్యపరుస్తుంది. ఆయన మరెవరో కాదు, సామ్రాట్ అశోకుడు. మొదట క్రూరమైన యుద్ధాలతో తన సామ్రాజ్యాన్ని విస్తరించి ఆ తర్వాత అహింసకు ప్రతీకగా ఎలా మారాడు? పదండి, అశోకుని ఈ అద్భుతమైన జీవిత ప్రయాణాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం.
అదే కదా ఇక్కడున్న అసలు పాయింట్. లక్షల మంది చావుకు కారణమైన ఒకే వ్యక్తి అహింసకు, శాంతికి ప్రతినిధిగా ఎలా మారాడు? ఒక మనిషిలో ఇంత పెద్ద మార్పు ఎలా సాధ్యం? ఈ ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటూ మన ప్రయాణం మొదలుపెడదాం. అయితే మనం అశోకుడిని అహింసామూర్తిగా చూడటానికి ముందు అసలు ఆయన ఎలాంటివాడు, ఆయన గతమేంటి, ఇది తెలుసుకోవడం చాలా ఇంట్రెస్టింగ్. ఎందుకంటే ఆయన కథ మొదలైందే సింహాసనం కోసం జరిగిన ఒక భయంకరమైన రక్తపాతంతో. శ్రీలంకకు చెందిన బౌద్ధ గ్రంథం మహావంశం మనకు ఒక షాకింగ్ విషయం చెబుతుంది. అదేంటంటే అశోకుడి పాలన శాంతితో మొదలవలేదు, అస్సల్లేదు. వాళ్ల నాన్నగారు బిందుసారుడు చనిపోయాక సింహాసనం కోసం తన సొంత సోదరులు అక్షరాల 99 మందితో ఏకంగా 4 సంవత్సరాలు యుద్ధం చేశాడని గ్రంథాలు చెబుతున్నాయి. అంటే ఆయన ప్రారంభ జీవితం ఎంత క్రూరంగా ఉండేదో మనమిక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడే ఒక చాలా ఆసక్తికరమైన విషయముందండి. ఏంటంటే ఆయన వేయించిన శాసనాల్లో చాలా వాటిలో తన పేరు అశోక అని రాయించుకోలేదు. మరి ఏమని పిలుచుకున్నాడు? దేవానాంపియ అంటే దేవతలకు ఇష్టమైనవాడు అని, ఇంకా పియదస్సి అంటే చూట్టానికి ప్రియంగా ఉండేవాడు అని. ఆలోచించండి, ఈ బిరుదుల వెనక ఉన్న ఉద్దేశం ఏమై ఉంటుంది? ప్రజలు తనని అలా చూడాలని ఆయన కోరుకున్నాడా? మరి అశోక అనే అసలు పేరు మనకు ఎలా తెలిసింది అంటే కేవలం నాలుగే నాలుగు శాసనాల్లో మాత్రమే ఈ పేరు మనకు దొరికింది. కర్ణాటకలో 3 చోట్ల, మస్కి, నిత్తూరు, ఉడిగోళంలో, ఇంకా మధ్యప్రదేశ్లో గుజ్జరాని దగ్గర. ఈ శాసనాలు దొరకడం వల్లే 1915లో చరిత్రకారులు ఫైనల్గా కన్ఫర్మ్ చేయగలిగారు, ఆ దేవానాంపీయ పియదస్సి మరెవరో కాదు, సాక్షాత్తు అశోకుడే అని. నిజంగా ఇవి దొరకకపోయి ఉంటే చరిత్రలో ఎంత పెద్ద గ్యాప్ ఉండేదో కదా.
ఇప్పుడు అశోకుడి జీవితాన్ని మాత్రమే కాదు, మొత్తం సామ్రాజ్య భవిష్యత్తునే మార్చేసిన ఆ ఒక్క సంఘటన గురించి మాట్లాడుకుందాం.
ఆయన సింహాసనం ఎక్కిన 8వ సంవత్సరంలో, అంటే సుమారుగా క్రీస్తుపూర్వం 261లో ఒక భయంకరమైన యుద్ధం జరిగింది. అదే ఇప్పటి మన ఒడిశా ప్రాంతంలో ఉన్న కళింగరాజ్యంపై చేసిన దాడి.
ఆ యుద్ధంలో జరిగిన నష్టం మనం ఊహించుకోలేం. దాదాపు 1,00,000 మందికి పైగా చనిపోయారు. మరో 1.5 లక్షల మందిని బందీలుగా పట్టుకెళ్లారు. ఆ భీభత్సాన్ని, ఆ రక్తపాతాన్ని కల్లారా చూసిన అశోకుడు గుండె చెరువైపోయింది. ఆ క్షణంలో పుట్టిన పశ్చాత్తాపమే ఆయనలో పెను మార్పుకు నాంది పలికింది.
ఆ సంఘటనే అశోకుడి జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్. ఆయన భేరీఘోషను, అంటే యుద్ధభేరీల మోతను వదిలేసి ధమ్మఘోష వైపు, అంటే ధర్మం, శాంతి అనే మార్గం వైపు అడుగులు వేశాడు. ఇది కేవలం ఒక రాజు మారడం కాదు, ఒక సామ్రాజ్యపు ఐడియాలజీ మొత్తం మారిపోవడమనమాట.
మరి ఈ కొత్త ఆలోచనను, ఈ ధర్మాన్ని తన ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాడు? కత్తిపట్టి కాదు, ఈసారి ఆయన ఎంచుకున్న ఆయుధం అక్షరం. రాళ్లపైన, స్తంభాలపైన తన సందేశాలను శాసనాలుగా చెక్కించాడు. తన సామ్రాజ్యం నలుమూలలా.
ఈ శాసనాలు అంటే కేవలం మంచి మాటలు కాదు, అవి రాజాజ్ఞలు. తన ప్రజలందరూ వీటిని చదివి శాంతి, సహనం, అహింస లాంటివి పాటించాలని ఆయన కోరుకున్నాడు. అందుకే ఇవి మనకు ఆ కాలం నాటి సమాజం, పాలన గురించి చెప్పే ఒక ట్రెజర్ లాంటివి.
అశోకుడు విజన్ చూడండిక్కడ. తన సందేశం అందరికీ చేరాలి, కేవలం రాజధానిలో ఉన్నవాళ్లకే కాదు. అందుకే ఒకే భాషకు కట్టుబడి ఉండకుండా స్థానిక ప్రజలకు అర్థమయ్యేలా ప్రాకృతం, గ్రీకు, అరామిక్ లాంటి వేర్వేరు భాషల్లో, బ్రాహ్మీ, ఖరోష్ఠీ లాంటి లిపుల్లో శాసనాలు వేయించాడు. ఆలోచించండి, ఆ రోజుల్లో ఇది ఎంత అడ్వాన్స్డ్ థింకింగో.
సరే, బావుంది. ఇంతకీ ఆ శాసనాల్లో ఏముంది? అశోకుడు ప్రజలకు ఏం చెప్పాలనుకున్నాడు? అతని పాలసీల గురించి ఈ శాసనాలు మనకు ఏం చెబుతున్నాయో ఇప్పుడు వివరంగా చూద్దాం.
అశోకుడి శాసనాలనే మనం మేజర్గా మూడు రకాలుగా విభజించొచ్చు. ఒకటి, పెద్ద పెద్ద బండరాళ్ల మీద చెక్కినవి. వీటిని శిలాశాసనాలు అంటారు. రెండు, ఎత్తైన స్తంభాల మీద వేయించినవి, స్తంభశాసనాలు. ఇక మూడోది, బరాబర్ కొండల్లాంటి గుహల్లో చెక్కించినవి, గుహాశాసనాలు. ఒక్కో రకానికి ఒక్కో ప్రత్యేకతుంది.
అన్నింటిలోకెల్లా రాజస్థాన్లో దొరికిన భబ్రు శిలాశాసనం చాలా స్పెషల్. ఎందుకంటే ఇందులో అశోకుడు చాలా పర్సనల్గా, ఓపెన్గా బౌద్ధంపై తన నమ్మకాన్ని ప్రకటించుకున్నాడు. బౌద్ధంలో చాలా పవిత్రంగా భావించే బుద్ధం, ధమ్మం, సంఘం అనే త్రిశరణాలను ప్రస్తావించాడు. దీని ద్వారా తను బౌద్ధ సంఘంలో చేరానని అఫీషియల్గా చెప్పినట్టయింది.
కానీ అన్నింటికంటే ఫేమస్, చాలా ముఖ్యమైనది మాత్రం 13వ శిలాశాసనం. ఎందుకంటే కళింగ యుద్ధంలో జరిగిన నష్టాన్ని, ఆ తరువాత తను పడిన వేదనను, పశ్చాత్తాపాన్ని అశోకుడు స్వయంగా ఇందులో పూసగుచ్చినట్టు వివరించాడు. చరిత్రలో ఒక చక్రవర్తి ఇలా పబ్లిక్గా తన తప్పును ఒప్పుకోవడం చాలా చాలా అరుదు.
ఈ 13వ శాసనం మనకు మరో అద్భుతమైన విషయాన్ని చూపిస్తుంది. అదేంటంటే అశోకుడి ప్రభావం కేవలం భారతదేశానికే పరిమితం కాలేదు. ఆయన సిరియా, ఈజిప్ట్, గ్రీస్ ఇలా ఎన్నో దూరదేశాలతో దౌత్య సంబంధాలు పెట్టుకున్నాడు. అది కూడా యుద్ధంతో కాదు, ధమ్మ విజయం ద్వారా. ఆ కాలంలోని 5 గ్రీకు రాజుల పేర్లను ఇందులో చెప్పడం ఆ రోజుల్లో మౌర్య సామ్రాజ్యం ఎంత పెద్ద ఇంటర్నేషనల్ పవరో మనకర్థమవుతుంది.
ఇక రుమ్మిందై స్తంభశాసనం. ఇది మనకు రెండు కీలకమైన విషయాలు చెబుతుంది.
ఒకటి, గౌతమ బుద్ధుడి జన్మస్థలం లుంబిని అని ఖచ్చితంగా ఇదే కన్ఫర్మ్ చేస్తుంది. రెండు, మౌర్యుల ట్యాక్స్ పాలసీ గురించి ఒక క్లూ ఇస్తుంది. బుద్ధుడు పుట్టిన పవిత్ర స్థలం కాబట్టి ఆ గ్రామ ప్రజలకు పన్నును 1/8 వంతుకు తగ్గించాడట. అంటే పరిపాలనలో మత విశ్వాసాలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో చూడండి.
అశోకుడు శాంతి, ధర్మం అనే పునాదుల మీద ఒక గొప్ప సామ్రాజ్యాన్ని కట్టాడు. అంతా బావుంది. కాని ఆ పునాదులు బలంగా నిలబడ్డాయా? అశోకుడి అహింసా మార్గం ఆయన తర్వాత కూడా నిలిచిందా? ఇప్పుడు మనం మౌర్య సామ్రాజ్యం ఎలా పతనమైందో చూద్దాం.
అశోకుడి మరణం తర్వాత ఆ ఐక్యత, ఆ బలం నిలవలేదు. ఆయన వారసులు పాపం అంత సమర్థులు కాదు. దాంతో ఆ మహాసామ్రాజ్యం నెమ్మదిగా ముక్కలవడం మొదలైంది. ఒకవైపు మనవడు దశరథుడు, మరోవైపు కుమారుడు కునల. ఇలా తూర్పో పడమర భాగాలుగా విడిపోయి గొడవలు మొదలయ్యాయి.
మీరు నమ్మరు, అశోకుడు క్రీస్తుపూర్వం 232లో చనిపోతే కేవలం 50 ఏళ్లలోనే ఒకప్పుడు భారత ఉపఖండాన్ని మొత్తం ఏలిన ఆ మహాసామ్రాజ్యం కూలిపోయింది. ఎంత వేగంగా పతనమైందో చూడండి.
ఇక మౌర్య వంశానికి ఆఖరి దెబ్బ ఎలా పడిందంటే, క్రీస్తుపూర్వం 185లో చివరి రాజైన బృహద్రథుడిని అతని సొంత సైన్యాధ్యక్షుడు పుష్యమిత్ర శుంగుడు అందరూ చూస్తుండగానే సైన్యం ముందే హత్య చేశాడు. దాంతో మౌర్య సామ్రాజ్యానికి ఫుల్ స్టాప్ పడి శుంగవంశం మొదలైంది.
సో ఈ మొత్తం విశ్లేషణను ముగించే ముందు కొన్ని కీ పాయింట్స్ మళ్లీ గుర్తు చేసుకుందాం. అశోకుడికి బౌద్ధ దీక్షను ఇచ్చింది గురువు ఉపగుప్తుడు. ఆయన బౌద్ధం స్వీకరించాడని చెప్పే పక్కా ప్రూఫ్ బభ్రూ శాసనం. ఇక ఆయన జీవితాన్నే మార్చేసిన కళింగ యుద్ధం వివరాలున్నది 13వ శిలాశాసనం. ఈ మూడు పాయింట్స్ చాలా చాలా ఇంపార్టెంట్.
ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్న దగ్గర ఆపేస్తోంది. అశోకుడు మనకిచ్చిన ధమ్మ వారసత్వం ఇప్పటికీ ఉంది, అది శాశ్వతం. కాని ఆయన కట్టిన సామ్రాజ్యం నిలవలేదు. మరి దీని అర్థమేంటి? ఒక సామ్రాజ్యం నిలబడాలంటే శాంతి, నైతిక విలువలు సరిపోతాయా? లేక చివరికి సైనిక శక్తి తప్పనిసరా? ఆలోచించాల్సిన.